ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి పంతొమ్మిదవ భాగము. అందరూ శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. మీకు జబ్బు చేస్తే డాక్టర్ దగ్గరికి వెళతారు. ఆ డాక్టర్ మందులు రాసి కొద్ది రోజులు వాడండి, తగ్గిపోతుంది అని చెప్తారు. ఇప్పుడు ఆ మందులు జబ్బు చేసిన మీరు వేసుకోవాలా, లేకపోతే రాసిన ఆ డాక్టర్ వేసుకోవాలా? ఎవరు వేసుకుంటే జబ్బు తగ్గిపోతుంది? దీని జవాబు ఎవరిని అడిగినా జబ్బు చేసిన వారే వేసుకోవాలి అని చెబుతారు. బాబా అంటున్నారు, నేను కూడా మిమ్మల్ని పరంధామం నుంచి సతో ప్రధానమైన ఆత్మను ఈ భూమి మీదకి మీ పాత్రను అభినయించమని పంపించాను. మీరు మీ శక్తులను దుర్వినియోగం చేయడం వలన ఆత్మలో శక్తి తగ్గిపోయి సతో నుంచి రజోకు, రజో నుండి తమోగా మారి కింద పడిపోయారు. ఏది మంచో ఏది చెడో అర్థం చేసుకోలేని స్థితికి చేరుకున్నారు. విచక్షణ కోల్పోయారు. పరిశీలించే శక్తి లేకుండా పోయింది. దైవీ గుణాలు మరచిపోయారు. మంచి, మానవత్వం, దయ లేకుండా రాక్షసత్వంగా ప్రవర్తిస్తూ కర్మేంద్రియాల మీద పట్టు కోల్పోయి మీ శరీరాన్ని మీరు నడిపించుకోలేక దిక్కుతోచని స్థితిలో భగవంతుడా రక్షించండి అని నన్ను పిలిచారు. నేను ఈ భూమిపై అవతరించాను. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి, కర్మేంద్రియాలను జయించండి, వికారాలను వదిలివేయండి. దైవీ గుణాలైన శాంతి, ప్రేమ, పవిత్రత, జ్ఞానము, సుఖము, ఆనందము, శక్తిని ధారణ చేయండి. రాజయోగం నేర్చుకోండి. యోగం ద్వారా నా నుండి శక్తి తీసుకోండి. కర్మక్షేత్రంలోకి వచ్చి నిర్భాగ్యులకు సేవ చేయండి అని నేను చెప్పాను కదా. దీనికి మీరేమంటున్నారు? భోగులు తింటాము, పాటలేసుకుని నిద్రపోతాము, అంతా బాబా చూసుకుంటాడు, బాబా చేస్తాడు అంటూ పులుస్టాప్ పెట్టి కూర్చున్నారు. బాబా అంటున్నారు, నేను ఆత్మిక సర్జన్ను కదా, మీ ఆత్మకు జబ్బు చేస్తే అది బాగు చేయడానికి పైన చెప్పిన మందులు రాశాను, అవి మేము వాడము, మీరే వాడండి అంటున్నారు. నాలో ఏమైనా శక్తులు తగ్గాయా? నాకేమైనా జబ్బు చేసిందా? ఆలోచించండి.
మీ పిల్లలకు జబ్బు చేస్తే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. డాక్టర్ రాసిన మందులు అమ్మా నేను వేసుకోను, డాక్టర్నే వేసుకోమనండి అని అంటే మీరేం చేస్తారో చెప్పండి. నేను చేసేది ఉంటే మిమ్మల్ని చేయమని ఎందుకంటాను? నేనే చేసేవాడిని కదా. జబ్బు చేసినవాడే మందు వేసుకోవాలి, తప్పు చేసిన వాడే సరిదిద్దుకోవాలి. ఇది సృష్టి నియమం. నేను తండ్రిగా, టీచర్గా, సద్గురువుగా సహాయం చేస్తాను. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సదా విజయీ భవ. ఓం నమః శివాయ.